మనకు ఏదైనా బాధలు కష్టాలు ఉన్నాయంటే ఇతరులకు అసలు చెప్పుకోవద్దు. పక్కింటి వాళ్ళకి కానీ పత్రికల వాళ్ళకి కానీ చెప్పుకున్నామంటే అనవసరంగా ప్రచ ప్రచారం అయిపోతాయి, ఊరంతా ప్రచారం అయిపోతుంది. సో ఎవరికి చెప్పుకోకపోవడమే మంచిది. మనకి ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, మనకి ఎంత బాధ ఉన్నా, ఎన్ని సమస్యలు వచ్చినా సరే మనలోనే దాచుకోవాలి, ఎవరికి చెప్పుకోవద్దు. అనవసరంగా పక్కింటి వాళ్ళకి చెప్పుకున్నామనుకో, ఆ టైం వరకు అయ్యో పాపం ఇలా జరిగిందా అని అంటారు. తర్వాత పక్కకెళ్ళి చంకలు గుద్దుకుంటారు. ఇలాంటి వాళ్ళని చాలామందిని చూసా నేను. సో మీకు కూడా చెప్తున్నా, అసలు ఇలాగ ఎవ్వరూ ప్రచారం చేసుకోవద్దు. అనవసరంగా మన దగ్గరికి వచ్చి మనం ఇచ్చిన ఛాయ్ తాగుతారు, మన ఇంటి దగ్గర కూర్చొని మన టైం వేస్ట్ చేస్తారు. మనం మన దగ్గర ఉన్న డీటెయిల్స్ మొత్తం లాగేసుకుంటారు. లాగేసుకొని అయ్యో పిన్ని గారు, అయ్యో చెల్లె, అయ్యో అక్క ఇట్లా జరిగిందా, అయ్యయ్యో అనుకుంటారు. పక్కకి వెళ్ళాక బాగైంది, ఇట్లనే జరిగేది, వీళ్ళేమో హ్యాపీగా ఉన్నారనుకున్నా, బాగైంది, ఇట్లనే జరగాలి, మస్తు బాధపడుతున్నారు వాళ్ళు కూడా అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతారు, మెంటల్గా హ్యాపీగా ఫీల్ అవుతారు బయటికి వెళ్ళాక. సో అనవసరంగా ప్రచారం చేసుకోవద్దు, ఎవరికీ చెప్పొద్దు. చెప్పుకోవడం వల్ల మనకి మళ్ళీ రిటర్న్ గిఫ్ట్గా ఇంకా ఎక్కువ బాధను పెంచుతారే తప్ప నలుగురికి షేర్ చేసి మన బాధను పంచుకునేటోళ్ళు ఎవ్వరూ లేరు. పరాయి వాళ్ళు అసలు ఎవ్వరికీ చెప్పొద్దు. ఇది నా ఒపీనియన్. మరి మీరేమంటారో కామెంట్ చేయండి.